కొంచెం క్లోజ్ సీన్ దగ్గర.
Vanava Kumari or Vijaya.ape.
Okay sir.
Sir ఒకసారి అందరు రైట్ చూడండి sir. Wait sir wait wait sir.
Okay sir.
Okay sir.
Okay. Sridhar ఒకడు, చిట్టిబాబు ఒకడు, వీళ్ళంతా.
ఎట్లా కలిసాము.
ఉంది స్కూల్.
ఓకే.
సార్ అందరూ.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఈరోజు రిలీజ్ చేశారు.
మళ్ళా నేను టీడీపీ గెలుపు కోసం రెండు వేల పద్నాలుగు ఎట్లా పనిచేశానో పంతొమ్మిదిలో అలా చేసా ఏం ప్రయోజనం లేదు. ఈరోజు ఇరవై నాలుగులో కృష్ణారెడ్డి అన్న కోసం నా శాయశక్తులా పోరాడి కృష్ణారెడ్డి అన్నని బలమైన మెజార్టీతో గెలిపిస్తానని.
మీరు ఒక వాక్యం చెప్పారు, నాలుగు వాక్యాలు చెప్పారు.